హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఇదైతే సాటర్డే రోజు ఈవినింగ్ టు నైట్ రొటీన్ అనమాట. సో మార్నింగ్ నుంచి అంటే వీకెండ్ కదా, సో మార్నింగ్ నుంచి ఏదో వెబ్ సిరీస్ చూస్తూ ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ టైంపాస్ అయితే అయిపోయింది. బట్ ఈవినింగ్ మాత్రం వెదర్ కాస్త చల్లగా అయిపోయింది. సర్లే ఇంకా ఇంట్లో ఎంతసేపు కూర్చుందాం అన్నట్లు బయటకైతే వెళ్ళామన్నమాట. ఇంకా బయటికి వెళ్తే ఇక్కడ వేడివేడిగా వడపావు వేస్తుంటే ఇంకా వడపావు తీసుకున్నాము. ఒకటే తీసుకొని ఇద్దరం తిన్నాము. ఒకటి తింటే ఏంటంటే చాలా ఫుల్గా అన్నట్లు అనిపిస్తుంది ఒక్కొక్కరు ఒక్కొక్కటి తింటే, అందుకని చెప్పి హాఫ్ హాఫ్ అయితే తిన్నాము. అంటే ఇంట్లో చా అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇంట్లోనే ఉంటే చాలా లైక్ ఏంటంటే ప్యాక్ చేసేసినట్లు అనిపిస్తుంది కదా. ఇంకా అలా అని చెప్పి ఎక్కడైనా తిరగడానికి వెళ్దామా అనుకున్నా కూడా వర్షం పడేలాగుంది. ఇంకా అందుకని అట్లనే మా ఇంటి దగ్గర ఉన్న అట్లా రోడ్లలో జస్ట్ అట్లా తిరిగి వద్దామని చెప్పి బయటికి అయితే వచ్చాము. సో వడాపావు తినేసి కాసేపు అక్కడ కూర్చోవడానికి ఉంటుంది. ఇంకా కూర్చొని టైంపాస్ అలా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి నేనైతే ఆఫ్టర్నూను పప్పు అన్నము ఇంకా కాకరకాయ ఫ్రై అనుకుంటా, సో అదైతే చేసుంటే. సో మళ్ళీ నైట్ పప్పే తినమంటే నదీం అయితే తినలేడు, అందుకని చెప్పేసి సో ఇక్కడైతే నేను లైక్ egg Rice చేద్దామని ఎగ్ రైస్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఎగ్ ఫ్రైడ్ రైస్ కాదు, egg Rice అనమాట. egg Rice చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అంటే పెద్ద లైక్ ఏంటంటే సోయా సాసు, చిల్లీ సాసు ఇవన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. సో మీ వీకెండ్ ఎలా గడిచింది అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద నోటిఫికేషన్ బెల్ ఉంటుంది. సో దాని మీద ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ అనేవి వస్తాయి. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకుంటే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు ఫ్రీ ఉన్న టైంలో అయితే వీడియోని వాచ్ చేయొచ్చు. ఇంకా ఇక్కడైతే egg Rice ప్రిపేర్ చేస్తున్నాను కదా. సో ఇక్కడ లైక్ ఏంటంటే ఫ్రైడ్ రైస్ కంటే కూడా ఎక్కువగా egg Rice ఇవే ప్రిఫర్ చేస్తారు. బుర్జీ పావు, egg Rice, అండా పావు ఇలాంటివి ప్రిఫర్ చేస్తారనమాట. సో ఎప్పుడైనా కానీ నేను అంటే ఇంట్లో ఎప్పుడో ఒకసారి egg Rice అట్లా తినేవాళ్ళము, ఎక్కువగా ఏం కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ చైనీస్ తినడం కంటే, అంటే బయటికి ఎప్పుడైనా వెళ్తాం కదా, సో అప్పుడు చైనీస్ తినడం కంటే కూడా ఈ egg Rice తినడమే బెస్ట్ అనిపించి egg Rice ఒకసారి ట్రై చేశాను అనమాట. పూణేలో లైక్ ఏంటంటే శివాజీనగర్ అక్కడ సైడు ఒక ఆంటీ ప్రిపేర్ చేస్తుంది. ఆమె చాలా ఫేమస్ లైక్ ఎగ్ రైస్కి. సో మనకి యూట్యూబ్లో కూడా చాలా షార్ట్స్ అయితే వస్తాయి అనమాట. పూణే egg Rice అని కొడితే మనకి ఆ ఆంటీ చేసే egg rice egg rice videos అయితే చాలా వస్తాయి. సో ఆ ఆంటీ చేసేది ఒకసారి తనతో మాట్లాడి అంటే ఏమేమి వేస్తారు అన్నట్లు అంటే వాళ్ళు లైక్ చెప్తారు కదా, సో దాన్ని బట్టి అయితే నేను కూడా ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఎగ్జాక్ట్ అలానే టేస్ట్ వచ్చింది. ఇంతకుముందు అంటే egg Rice అంటే ఏం చేసేదాన్ని అంటే జస్ట్ ఆనియన్స్ ఇంకా ఎగ్ కొట్టేసి మనం బుర్జీ చేసుకుంటాం కదా, సో బుర్జీ చేసేసుకొని అందులో రైస్ వేసేసుకునేదాన్ని. బట్ ఏంటంటే బాగుండేది.
కానీ మనకి బయట ఎగ్జాక్ట్ స్ట్రీట్స్లలో లైక్ అట్లా టేస్ట్ రావాలి అంటే లాస్ట్ మనం egg Rice అంతా ప్రిపేర్ చేసిన తర్వాత లాస్ట్లో కాస్త గరం మసాలా వేసేస్తే ఎగ్జాక్ట్ అదే టేస్ట్ వస్తుంది. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. సింపుల్గానే ఎగ్ బుర్జీ మనం ఎట్లా చేసుకుంటున్నామో అట్లా చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా ఆఫ్టర్నూనే రైస్ కూడా చేశాను కదా, సో చేశాను కదా, అయితే ఇంకా ఆ రైసే మిగిలిందనమాట. రైసు ఒకవేళ రైస్ అట్లా దాల్ తీసుకుంటే మళ్ళీ మనం సపరేట్గా చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఇట్లా egg Rice అది చేసుకుంటే మాత్రం మనం ఎగ్ వేస్తాము, అందులో ఈ రైస్ కలుపుతాం కాబట్టి కరెక్ట్ సరిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడైతే నేను ప్రిపేర్ అయితే చేస్తున్నాను. సో మీ వీకెండ్ ఎట్లా గడిచింది, లైక్ మీరు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నారు అన్నది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారా, నేను egg Rice అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇట్లా కడాయి పెట్టేసుకొని కాస్త నూనె వేసుకోవాలి. ఇందులో ఆవాలు అలా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ జీలకర్ర అంతే. కొంచెం జీలకర్ర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే అంటే జీలకర్ర వేస్తే కాస్త డైజెషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది కాబట్టి సో డైజెషన్ కోసం కొంచెం జీలకర్ర అనేది వేస్తాను. ఆల్మోస్ట్ ప్రతి లైక్ ఏంటంటే కుకింగ్ దాంట్లో అయితే చేసేస్తాను. ఇంక ఇక్కడ వచ్చే ఇక్కడైతే ఇంకా ఆనియన్స్, టమాటో, ఒక చిన్న పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. సో అవన్నీ అందులో వేసేసి ఫ్రై అయితే చేసుకోవాలి. అయితే ఆ జీలకర్ర కొంచెం అంటే వేగేంత వరకు నేనైతే ఇక్కడ పాత్రలు ఉంటే పాత్రలు అయితే తోమేసేసుకుంటున్నాను. అంటే ఆఫ్టర్నూన్ lunch చేసినవి అవి ఉంటే కనుక అవి తోమేస్తున్నాను అనమాట. టీ తాగినవి, ఇంకా lunch చేసేసినటివి. సో మనం అలానే స్టోరేజ్ చేసుకుంటే ఏమవుతుందంటే మళ్ళీ ఎక్కువ పడతాయి కదా, అంటే డిన్నర్ అయిపోయినాక కడిగేసుకుందాం అనుకుంటే కనుక చాలా ఎక్కువ పడతాయి. అందుకని నేనైతే ఇంక ఇప్పుడు అక్కడ అయ్యేంత లోపల ఇక్కడైతే చేసేసుకుంటున్నాను. ఎగ్ రైస్లోకి కాంబినేషన్గా లైక్ ఏంటంటే కాంబినేషన్ అంటే ఏం కాదులేండి, లైక్ సైడ్గా ఆనియన్ ఇంకా నిమ్మకాయ, తర్వాత ఒక ఆమ్లెట్ అయితే వేసి సర్వ్ చేస్తారనమాట. సో బయట సో చాలా బాగా అనిపిస్తుంది. సింపుల్గా ఓన్లీ egg Rice తినేదానికంటే కూడా సింపుల్గా ఒక చిన్న ఆమ్లెట్ వేసేసుకొని సైడ్గా, సో ఆమ్లెట్ పీస్ని కట్ చేసేసుకొని ఇందులో కలుపుకొని నిమ్మకాయ పిండుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. సో egg Rice అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా మీ రోజంతా ఎలా గడిచింది ఏంటి అన్నది కూడా నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంక ఇక్కడైతే నేను పాత్రలు అవి తోమేసేసుకుంటున్నాను. ఇంకా పాత్రలు తోమేసుకొని side by side egg rice కూడా ప్రిపేర్ అయితే చేసేసుకుంటాను అనమాట. నాకైతే ఇలాంటి రైస్ ఐటమ్స్ చాలా బాగా ఇష్టము. లైక్ చిత్రాన్నం అన్నా, పులిహోర అన్నా, లేదంటే ఇట్లా egg Rice కానీ, ఇంకా క్యాప్సికమ్ రైస్, క్యారెట్ రైస్ ఇట్లా ఏవైనా కానీ కలిపి చేసేస్తారు కదా. సో ఆ రైస్ అంటే చాలా ఇష్టము. ఇంకా అందులోనూ లెమన్ రైస్, ఇంకా ఈ egg Rice అంటే మాత్రం చాలా అంటే చాలా ఇష్టము. నా దీనికి ఏంటంటే ఎప్పుడో ఒకసారి తింటాడు కానీ కంటిన్యూగా ఇలాంటివి తినమంటే తినలేడు అనమాట. తనకి చపాతీ, కర్రీ, ఇంకా ఏదైనా ఫ్రై అలాంటిది ఉంటేనే బాగా ఇష్టంగా తింటాడు.
సో ఒక్కొక్కరిది ఒక్కోలా ఉంటుంది. ఎప్పుడు ఎవరికి ఎట్లా తినాలనిపిస్తే అట్లయితే చేస్తూ ఉంటాను. ఇంకా అప్పుడప్పుడు బోర్గా అనిపిస్తే, అంటే ఇంట్లోనే తిని తిని బోర్గా అనిపిస్తే అట్లా బయటికి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో అట్లా బయటికి వెళ్తే కాస్త మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది. లైక్ ఏంటంటే ఇంకా ఎప్పటి నుంచో ఇంట్లో ఉన్నాం కదా అన్న ఫీలింగ్ కూడా ఉండదు. కాస్త లైక్ ఏంటంటే మైండ్ ఫ్రెష్ అయినట్లంటే అనిపిస్తుంది అనమాట. సో అట్లా బయటకైతే వెళ్తుంటాము. ఇంకా అది ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఫస్ట్ అయితే ఆయిల్ వేసి జీలకర్ర వేసాను కదా, ఇందులోనే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో కూడా వేసేసి లో ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా కాదు, లైక్ హై ఫ్లేమ్ మీద అట్లా పెట్టి కుక్ చేయాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్ మీదే ఇవన్నీ కాస్త మగ్గేంత వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కూడా కాదు, జస్ట్ ఆనియన్ అనేది ట్రాన్స్పరెంట్ కలర్కి వచ్చేసిన తర్వాత టమాటో కాస్త మగ్గిన తర్వాత మనం ఇంకా మిగిలిన మసాలా అవన్నీ, అంటే మనం ఏమేమి రెగ్యులర్ మసాలా వేసుకుంటామో అవి వేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే లైక్ నేను ఆల్మోస్ట్ చెప్పినట్లు లో ఫ్లేమ్ మీద చేసుకుంటే ఏ ఫుడ్ అయినా బాగుంటుంది, ఎక్సెప్ట్ చైనీస్ అనమాట. ఇంకా ఇంకా నాకు అంటే నేను చేసే ఫుడ్ రెసిపీస్ కూడా ఆల్మోస్ట్ సింపుల్గానే ఉంటాయి. పెద్ద లైక్ ఏంటంటే తామ్జామ్ అనేది ఏం లేదు. పొద్ ఫస్ట్లో అయితే అంత తెలిసేది కాక, అంటే నాకు పప్పు, అన్నము, తాలింపు ఇవైతే చేసేకి వస్తూ ఉండే. లైక్ ఇలాంటి వెరైటీ వెరైటీ రెసిపీస్ అన్నీ ఇంట్రెస్ట్ ఉండే, కానీ ఎప్పుడు చేయకపోయేదాన్ని. ఇంకా నదీం తింటాడు కాబట్టి ఇంకా పెళ్ళైన తర్వాత నుంచి కాస్త అయితే నేర్చుకున్నాను. ఫస్ట్ అయితే అన్నం, పప్పు, తాలింపు, ఇంకా ఏదైనా చపాతీ, లైక్ బిర్యానీ అంతే, అక్కడి వరకే చేసేదాన్ని. ఎక్కువగా అయితే ఏం లేదనమాట. ఇంక ఇప్పుడైతే నదీం ఇట్లా వెరైటీ వెరైటీగా తింటాడు కాబట్టి అట్లా చూసి అయితే యూట్యూబ్లో అట్లా చూసి అయితే నేర్చుకుంటూ ట్రై చేస్తూ ఉంటాను. సో ఇందులో అయితే పసుపు, ఉప్పు, కారం వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. సో ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. సో ధనియాల పొడి అంతా వేసేసుకొని కాసేపు అట్లా పచ్చివాసన ఉంటుంది కదా, అట్లా ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని అయితే కొట్టేసుకోవచ్చు. ఎక్కువ ఎగ్స్ కొట్టుకోవడం కంటే కూడా ఇట్లా లైక్ ఏంటంటే ఎక్కువ ఎగ్స్ కొట్టేసినాం అనుకోండి, ఓన్లీ ఎగ్ ఎగ్ లాగా అనిపిస్తుంది. రైస్కి తగిన విధంగా కరెక్ట్గా సరిపోయేంత గుడ్లు కొట్టేసినామంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ ఇక్కడ నేనైతే మూడు గుడ్లు కొట్టేశాను. మూడు గుడ్లు కొట్టేసి అంత అయితే ఫ్రై చేశాను అనమాట. అయితే ఈ ఎగ్ని కీమాలాగా చేసేసుకొని అందులో ఇప్పుడు మనమైతే మన రైస్ అంటే ఉడికించుకొని చల్లార్చుకున్నవైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే మనకి రాత్రి మిగిలిపోయినవి ఉంటాయి కదా, సో ఆ రైస్ అయినా వేసేసుకోవచ్చు. సో ఆ రైస్ రైస్ అనేది వేసేసి ఇంకా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నాకు యాక్చువల్గా ఎగ్ రైస్లో కొంచెం ఎగ్ ఎగ్ లాగా అంటే మనకి ఇంత కీమా లాగా కాకుండా కాస్త ఎగ్ అట్లనే పొడి పొడిగా ఉంటే ఇష్టం అనమాట. కానీ ఎట్లయినా ఆమ్లెట్ వేసుకుంటాను కదా, సో ఎట్లయినా ఆమ్లెట్ వేసుకుంటాను కదా, అందుకని చెప్పేసి నేనైతే లైక్ ఇట్లా కీమా లాగా కొట్టేసుకొని ఎగ్ ఎగ్ అందులో అయితే రైస్ వేసాను. రైస్ మీద ఇంకా లా లైట్గా గరం మసాలా అది వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి లో ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కుక్ చేసేసుకుంటే మనకి egg Rice అనేది రెడీ. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ వేసేదానికంటే కూడా సింపుల్గా ఇట్లా ఉప్పు కారం బేసిక్ మసాలాతో చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇట్లా egg Rice ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను మగ్గడానికి పెట్టేసి ఇంకా చిన్న చిన్న పనులు అంటే లైక్ సైడ్గా ఆమ్లెట్ వేసుకోవాలి కదా, సో ఆమ్లెట్ కోసం అయితే కలుపుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఆమ్లెట్ వేసేసుకొని తినేస్తే మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అయితే ఇంకా సాటర్డే కదా, వీకెండ్, నదీం కూడా ఇంట్లో ఉంటాడు కాబట్టి ఇంకా మార్నింగ్ నుంచి లైక్ ఏంటంటే వీడియో రికార్డింగ్ కానీ అదంతా ఏం చేయలేదు. ఇంకా ఈవినింగ్ అట్లా బయటకు వెళ్ళొచ్చి నదీం ఏదో పని చేసుకుంటుంటే నేనైతే ఇంకా వీడియో రికార్డ్ చేసేసుకున్నాను అనమాట. లైక్ ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు కాస్త టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా, రెగ్యులర్గా అయితే ఆఫీస్కి అలా వెళ్తూ ఉంటాడు. ఇంకా సైడ్గా చూసారా, నేను పాత్రలన్నీ తోమేసుకొని కాస్త ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. సో that ఏంటంటే డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్కి డిన్నర్ చేసిన ఓన్లీ పాత్రలు మాత్రం తోమేసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇద్దరికి ఒకటే గిన్నెలో ఎగ్స్ అయితే కొట్టేశాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆమ్లెట్ వేసుకుంటూ ఉండడం కంటే కూడా ఇట్లా రెండు గుడ్లు కలిపేసి వేసుకొని వేసేసుకుంటాను అనమాట. సింపుల్గానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే నాకు అస్సలు నచ్చదు ఆమ్లెట్లో. సో సింపుల్గా గుడ్లు కొట్టేసుకొని ఉప్పు కారం అంతా వేసేసుకొని కలిపేసుకొని ఇంకా ఆమ్లెట్ వేసేసుకోవడం అనమాట. ఇట్లా రెండు గుడ్లు కలిపి వేసేసుకున్నాం అనుకోండి, మనం ఎంతసేపు లైక్ బీట్ చేస్తే అంత ప్లఫీగా వస్తుంది. అండ్ ఒక గుడ్డు కొట్టి వేసేదానికంటే కూడా రెండు గుడ్లు కొట్టి వేసామనుకోండి చాలా ప్లఫీగా వస్తుంది. సో ఇంకా ఇట్లా ప్యాన్లో అయితే కనుక నేను కాస్త నూనె వేసేసుకొని ఆమ్లెట్ అదే ఈ ఎగ్ మిక్చర్ ఉంటుంది కదా, ఇంకా అదంతా వేసేసాను. మీకు చూపిస్తాను, చాలా ప్లఫీగా వస్తుంది ఆమ్లెట్ కూడా. దాన్నే నేను అంటే రెండుగా కట్ చేసేసుకొని ఇద్దరం తినేస్తాం అన్నమాట. మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్కటి వేసుకుంటా లైక్ ఏంటంటే అంతలోపు ఈ రైస్ కూడా చల్లారిపోతుంది. ఇంకా చల్లారిన తర్వాత తిన్నా తిన్నా తిన్నట్లు అస్సలు అనిపించదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇట్లా ఒక్కటిగానే వేసేసాను అనమాట. సో నాకు ఇట్లా ప్లెయిన్ ఆమ్లెట్ కంటే కూడా లైక్ ఆనియన్ పచ్చిమిర్చి వేసి అన్నీ వేసుకొని చేసుకుంటాం చూడండి. ఓన్లీ ఆనియన్ పచ్చిమిర్చి, లైక్ ఏంటంటే టమాటో అంతా అది ఏం లేదు, జస్ట్ ఆనియన్ పచ్చిమిర్చి కొత్తిమీర వేసుకొని చేసుకుంటాం చూడండి, అదంటే నాకు చాలా ఇష్టము. ఇంక ఇక్కడైతే ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. సో దీన్ని చూసారా ఎంత ఫ్లఫీగా వస్తుందో. ఇట్లా మనం ఆమ్లెట్ ఎప్పుడైనా కానీ ఫ్లఫీగా రావాలంటే లైక్ చాలా దాంట్లో పాలు వేయాలి అది వేయాలని చెప్తుంటారు. సో పాలు ఇవన్నీ వేయకూడదు, దానికంటే బెస్ట్ అంటే పాలల్లో ఉప్పు కలవడం అంత మంచిది కాదని చెప్తున్నారు కదా. లైక్ పాస్తా కూడా మనం చేస్తాం చూడండి, సో పాస్తా కూడా వైట్ పాస్తా చేస్తారు కదా, సో ఆ వైట్ పాస్తాలో కూడా ఉప్పు వేస్తాం కదా, సో అది అస్సలు మంచిదే కాదు హెల్త్కి. పాలల్లో ఉప్పు ఎప్పుడైనా కానీ డేంజర్ అని మనకైతే చెప్తున్నారు కదా, అందుకని చెప్పి పాలు అట్లాంటివి వేయకోకుండా సింపుల్గా ఎగ్లో ఉప్పు కారం వేసేసి కలిపేసి కొట్టేసుకొని వేసేసుకోవడమే అనమాట. మనకి ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ప్లఫీగా ఉంటుంది, సేమ్ ఎగ్జాక్ట్ బ్రెడ్ ఉన్నట్లు అనిపిస్తుంది. చూసారా ఎంత ప్లఫీగా వచ్చిందో. ఇంక ఇక్కడైతే నేను టూ అంటే రెండుగా కట్ చేసేసుకొని ఇంకా రైస్ పెట్టేసుకొని అందులో సైడ్గా వేసేసుకొని అయితే తినేస్తాము. అండ్ మీ వీకెండ్ ఎలా గడిచిందో చెప్పండి. ఎవరైనా మూవీస్కి వెళ్ళారా ఇప్పటివరకు? ఎవరైనా ద అంటే లైక్ ఏంటంటే దేవరా మూవీ చూడకపోతే మాత్రం తప్పకుండా చూడండి, చాలా బాగుంది. అంటే చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు కదా, ఎందుకంటే లైక్ ఏంటంటే చాలా అంటే చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు మూవీ మీద. అలా ఏం లేదు, మూవీ అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ చూసేసాను. అండ్ ఇంకా కొత్త మూవీస్ కూడా ఏం లేవు కదా, అందుకే చాలా బోరింగ్గా అనిపిస్తుంది ఇంట్లో. సో అలానే మార్నింగ్ నుంచి అయితే నేను అట్లా వెబ్ సిరీస్ అది చూస్తూ అయితే టైం పాస్ చేసేసాను. సో ఇలా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. egg Rice ఇంకా ఆమ్లెట్ తోటి అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, ఇక్కడైతే ప్రతిరోజు దాండియా ఆడతారు. సో ఇంకా నైట్ అట్లా వాకింగ్ అని చెప్పి అట్లా నడుచుకుంటూ వెళ్ళి ఇంకా దాండియా అది చూద్దామని అయితే వెళ్ళాము. సో అక్కడైతే జ్యూస్ ఉంటే జ్యూస్ అయితే తాగుతున్నామట. చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు లైక్ దాండియా ఆడడానికి అయితే. ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ప్రతిరోజు దాండియా ఆడడము, డీజే పెట్టి అంటే సౌండ్స్ పెట్టి అట్లా. సో ఇంకా నవరాత్రి కాబట్టి అమ్మవారిని అలా కూర్చొని పెట్టి పూజలు అవి కూడా చేస్తూ ఉంటారు. సర్లే చూద్దాము, చాలా బాగా అనిపిస్తుంది కదా చూడ్డానికి అన్నట్లు. సో ఇంక ఇక్కడైతే నదీం వచ్చేసి పైనాపిల్ జ్యూస్ తీసుకున్నాడు. నేనైతే గిన తర్బూజా జ్యూస్ తీసేసుకొని తాగాను. తర్బూజా అంటే నాకు చాలా ఇష్టము. ఇది ఇక్కడ ఇంటి దగ్గర గ్రౌండ్ ఉంటుంది అనమాట, పార్క్ లాగా, అంటే పిల్లలకి బాగా ఇట్లాంటివన్నీ ఉండి గ్రౌండ్ ఉంటుంది, వాకింగ్ అంతా కూడా బాగుంటుంది. సో అక్కడైతే దాండి ఆడడానికి మొత్తం అరేంజ్మెంట్ చేస్తే చేశారు. సో అందరు ఇండ్లలో ఉండే లేడీసు పిల్లలు అందరూ వచ్చి ఇక్కడైతే దాండి ఆడుతున్నారు. పిల్లలు చూస్తున్నారు ఎంత బాగా ఆడుతున్నారు. మేమైతే అలానే చూస్తూ ఒక half an hour half an hour వరకు అక్కడైతే అలానే చూస్తూ ఉండిపోయాము. సో మీ దగ్గర నవరాత్రులు ఎలా జరుపుకుంటారు ఏంటి అన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలానే దాండియా అది అరేంజ్ చేస్తారా అన్నది కూడా చెప్పండి. నేనైతే ఇక్కడ పూణేలో అనమాట ఫస్ట్ టైం ఇట్లా దాండియా ఆడడం చూడడము. అంటే హైదరాబాద్లో అంటే అంటే లైక్ ఏంటంటే రెగ్యులర్గా అయితే చూడను. ఇక్కడైతే కనుక ప్రతి సందులలో అట్లా ఆడుతూనే ఉంటారు అనమాట. సో ఇది నవరాత్రులు ఎంతవరకు అంటే దసరా వచ్చేంత వరకు అయితే ఆడుతూనే ఉంటారు. సో డైలీ నైట్ వాకింగ్ అని వెళ్ళి అయితే మేము ఇట్లా టైంపాస్ అయితే చేసి వస్తాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.